నగరం దీపావళి పండుగ శోభను సంతరించుకుంది. చీకట్లోను చీల్చుకుంటూ వెలుగులు విరజిమ్మి దీపావళి పండుగలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచేది మాత్రం బొమ్మల కొలువు. దీనివల్ల నేటి తరం మన భారతీయ ధర్మాన్ని, సంస్కృతిని తెలుసుకుంటుంది. ఇప్పటికే నగరంలోని పలు మార్కెట్లలో బొమ్మల కొలువుకి సంబంధించిన బొమ్మల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
చీకటిని చీలుస్తూ వెలుగులు విరజిమ్మే దీపావళికి నగరం ముస్తాబైంది. ఇప్పటికే నగరంలోని పలు మార్కెట్లన్నీ కూడా కలకలలాడుతున్నాయి. ఎక్కడ చూసినా సరే బొమ్మల కొలువులు కావచ్చు, అలాగే దీపావళికి సంబంధించిన దీపాలు, ఆ దీపాలు రంగురంగుల దీపాలు, రకరకాల దీపాలతో పాటు బొమ్మల కొలువుకి సంబంధించిన బొమ్మలు కూడా మనకు దర్శనమిస్తున్నాయి. ప్రజెంట్ ఇక్కడ మనం ఎర్రగడ్డ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే కూడా రకరకాల బొమ్మలన్నీ కూడా మనకు దర్శనమిస్తున్నాయి. అంటే దీపావళి పండుగ అంటే అందులోనూ ఆ దీపాలతో పాటు ఇక్కడ బొమ్మల పండుగ కూడా ఎంతో ప్రత్యేకమైనదని కూడా చెప్పొచ్చు. ఇది మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన పండుగ అని కూడా చెప్పొచ్చు. ఇప్పటికీ బొమ్మల కొలువుకు సంబంధించి కూడా బొమ్మలు కొనుగోలు చేయడానికి కూడా చాలా మంది అయితే వస్తున్నారు. సార్ చెప్పండి, అసలు బొమ్మల కొలువుని మీరు ఎలా జరుపుకుంటారు? ఇక్కడ ఎలా ఉన్నాయి బొమ్మలన్నీ కూడా?
ఇక్కడ బొమ్మలు బాగున్నాయి చాలా. అందరు హిందువులు కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలి. ఇది చాలా మంచిది మనకు. అందరు బొమ్మలు పెట్టాలి, పూజ చేసుకోవాలి, మన సాంప్రదాయం మనం గౌరవించాలి. మన భారతదేశం ఒకటే మన సాంప్రదాయాన్ని చూస్తుంది. ఇంకా ఇతర దేశాలు మన హిందూజం మీద అటాక్ జరుగుతుంది. సో మనం అనే మన కల్చర్ని మనమే కాపాడుకోవాలి. మన పురాణాల గురించి ఇది దీపావళి ఎందుకు సెలబ్రేట్ చేస్తారంటే మనకు ఆ రోజు రాముడు రావణాసురుడు చంపేసి అయోధ్యకు వస్తారు. సో దానివల్ల ఆ రోజు అమ్మవారు పూజ చేస్తారు. ఇది చేసుకుంటే చాలా మంచిది మనకు.
నేటి తరం పిల్లలకి ఈ బొమ్మల పండుగ ద్వారా మీరు ఏం చెప్పొచ్చు? అంటే మనం ఏం చెప్పొచ్చు వాళ్ళకి?
మనం ఏం చెప్పొచ్చు అంటే ఈ పురాణాలు మన పిల్లలందరూ తెలుసుకోవాలి. పురాణాలు తెలుసుకోవడం వల్ల చాలా మంచిది. పిల్లలు కానీ అందరికీ మన పురాణాల గురించి తెలుసుకోవాలి. గీత, మహాభారత్ అందరు తెలుసుకోవాలి.
ప్రజెంట్ ఇక్కడ బొమ్మలు ఎలా ఉన్నాయి? ఇక్కడ మీరు
బొమ్మలు ఇక్కడ బాగున్నాయి, ఇక్కడ చాలా బాగున్నాయి బొమ్మలు. మనం వచ్చి కొనుక్కోవచ్చు బొమ్మలు. ఓకే,
ఈరోజు ఎలాంటి నైవేద్యాలు పెడతారు అమ్మవారికి?
అమ్మవారికి మనం నైవేద్యాలు అంటే పంచ ఫలాలు పెడతారు, బిస్కెట్స్ కానీ చిన్న ఉంటాయి, దాన్ని తెలుగులో ఏమో బతాసాలు అవి పెడతారు అమ్మవారికి. అవి ఇంకా కమల పూలు తెస్తారు, ఇత్తరం పెడతారు. చాలా బాగా చేసుకుంటారు సెలబ్రేషన్. నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీ ఛానల్ ద్వారా హిందూజం, హిందూని సేవ్ చేయండి, లేకపోతే మనం ఉండం ఫ్యూచర్లో.
Thank you, thank you.
okay.
So మొత్తానికి చూసుకున్నట్లయితే కూడా అంటే బొమ్మల కొలువు అంటే కూడా అంటే ఇది ఎంతో ప్రాముఖ్యమైనది. మన భారతదేశ చరిత్రలో మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల గురించి కూడా తెలియజెప్పే పండుగ ఇది. అందులో చూసుకున్నట్లయితే కూడా ముఖ్యంగా దీపావళి, దసరా అంటే సంక్రాంతి ఇలాంటి సమయాల్లో బొమ్మల కొలువు అయితే జరుపుతూ ఉంటారు. అంటే వివిధ రాష్ట్రాల్లో కూడా ఈ పండుగ చేస్తూ ఉంటారు. అయితే ఎక్కడ సంప్రదాయాలు అక్కడితో పండుగలు అయితే చేస్తారు. కానీ ఈ బొమ్మల కొలువు అనేది మాత్రం అన్ని చోట్ల ఒకేలాగా జరుగుతుంది. రకరకాల బొమ్మలన్నింటినీ కూడా వరుసగా 7 వరుసలుగా అయితే పేర్చి ఒక్కో బొమ్మకి ఒక్కో కథ ఉంటుంది కాబట్టి వాటి గురించి కూడా చిన్నపిల్లలకి చెబుతూ ఉంటారు. దాంతోపాటు చూసుకున్నట్లయితే కూడా అంటే ఈ పిల్లలకి మన భారతదేశ చరిత్ర, అలాగే ధర్మానికి సంబంధించిన వివరాలు, దాంతోపాటు మన పురాణాలు, ఇతిహాసాల గురించి, రామాయణ, మహాభారత, భగవద్గీత లాంటివి గురించి కూడా పిల్లలకి చెబుతూ ఉంటారు. అంటే ఇవన్నీ తెలియజేయడం ద్వారా ఈ బొమ్మల కొలువు ద్వారా కూడా ఈ బొమ్మల కొలువు ముఖ్య ఉద్దేశం కూడా అదే. ఈ నేటి తరం యువతకి కావచ్చు, పిల్లలకి కావచ్చు, బొమ్మల కొలువు ద్వారా మన భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలు నేర్పడంతో పాటు మన చరిత్ర పురాణ ఇతిహాసాల గురించి కూడా తెలుస్తుంది. అందుకే ఈ పండుగ ఎంతో ప్రత్యేకమైనది కూడా చెప్పొచ్చు. ఒక్కో దగ్గర ఒక్కోలాగా చేసుకున్నప్పటికీ కూడా బొమ్మల కొలువు మాత్రం ఎంతో ఇష్టంగా అన్ని చోట్ల కూడా అన్ని రాష్ట్రాలు కూడా ఒకే విధంగా చేస్తూ ఉంటారు. సో ముఖ్యంగా దీపావళి పండుగ చూసుకున్నట్లయితే కూడా ఈ బొమ్మల కొలువు అయితే ఎంతో ప్రత్యేకమని కూడా చెప్పొచ్చు. 3 రోజుల పాటు కూడా చేస్తూ ఉంటారు. ప్రజెంట్ ఇక్కడ చూడొచ్చు రకరకాల శ్రీకృష్ణుడి బొమ్మలు కావచ్చు, అలాగే శ్రీరాముని బొమ్మలు, ఆ గౌరీ అమ్మవారి బొమ్మలు కూడా మనకు ఎంత అందంగా అయితే ఇక్కడ పేర్చారో ఇవన్నీ కూడా. సో ఇవి కొనుగోలు చేయడానికి కూడా చాలా మంది వస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇక్కడ దొంతులు అలాగే ఇతర బొమ్మలు కూడా అందుబాటులో ఉన్నాయి. అంటే ఒక్కొక్క బొమ్మని కూడా చూసుకున్నట్లయితే కూడా అంటే నార్మల్ గా కొన్ని మూవబుల్ కూడా ఉన్నాయి. అంటే బొమ్మ సైజుని బట్టి అలాగే అవి చేసిన విధానం బట్టి దానికి సంబంధించిన డిజైన్ ని బట్టి కూడా ధరలు అయితే పలుకుతున్నాయి అని కూడా ఇక్కడ వ్యాపారులు అయితే చెబుతున్నారు. మరోవైపు ఇక్కడ చూడొచ్చు మనం, అంటే ఇక్కడ దొంతులు కూడా ఇక్కడ వీళ్ళు చేస్తున్నారు వ్యాపారులంతా కూడా లైవ్ లో. ఇక్కడ అమ్మవారికి సంబంధించిన విగ్రహాలు కావచ్చు, గౌరమ్మ కావచ్చు, అలాగే శ్రీకృష్ణ విగ్రహాలు కావచ్చు, ఇక్కడ లైవ్ లో వాళ్ళంతా కూడా డెకరేషన్ కూడా చేస్తున్నారు వ్యాపారులంతా కూడా. ముఖ్యంగా గౌరీ అమ్మవారి విగ్రహాలు అయితే ఎక్కువగా ఇక్కడ చేస్తున్నారు. అంటే అమ్మవారికి పూజలు రకరకాల పూజలు చేస్తూ ఉంటారు, అలాగే రకరకాల నైవేద్యాలు కూడా అర్పిస్తూ ఉంటారు. దాంతోపాటు రకరకాల పువ్వులతో కూడా అమ్మవారిని అయితే ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఈ బొమ్మల కలువునైతే సెలబ్రేట్ చేసుకుంటారు మన హిందువులంతా కూడా. సో ఆ అమ్మ చెప్పండి, అసలు ఎలా డిజైన్ చేస్తున్నారు ఈ దొంతులన్నీ కూడా? మీరు ఎన్ని రోజుల నుంచి కూడా అంటే ఈ వ్యాపారం మొదలు పెట్టారు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ప్రస్తుతం ఇక్కడ ఎలా ఉంది వ్యాపారం అంతా కూడా?
దసరా నుంచి బేరం చేస్తున్నాం. ఇది దీనికి చేయడానికి చాలా కష్టం అవుతుంది. పెట్టాలంటే చాలా పరేషాని.
ఎంతో అంటే ఫోకస్గా చేయాలి.
చౌకగా చేయాలమ్మా. ఏం కష్టం ఉంది. ఇది కష్టం చేస్తేనే దొరుకుతుంది ఏమన్నా కడుపుకు. కష్టం లేకపోతే ఏం దొరకది.
మీ దగ్గర ఎలాంటి మోడల్స్ ఉన్నాయి ఇప్పుడు? దొంతులు కావచ్చు, దీపాలు, అలాగే బొమ్మల కొలుకు సంబంధించిన బొమ్మలు
మేము కొనుక్కొస్తామమ్మా, మేము చెయ్యం ఇవి. మేము కుమ్మరోళ్ళ దగ్గర తీసుకొచ్చి మేము ఇవి కలర్ చేసుకుంటాం, డెకరేషన్ చేసుకుంటాం.
డెకరేషన్ చేస్తున్నారు. ప్రస్తుతం ధరలు ఎలా ఉన్నాయి మీ దగ్గర?
ధరలు మా దగ్గర అంటే అమ్మ 200 ఉన్నాయి, 300 ఉంది. చిన్న సైజు అలాగా, పెద్ద సైజు అలాగా, ఇట్లా అలాగలాగా అమ్ముతాం.
ఓకే, మీరు ఎలాంటి డెకరేషన్ చేస్తున్నారు వీటన్నిటికీ కూడా, అమ్మవారికి కావచ్చు అలాగే దొంతులకి ఇవన్నీ?
డెకరేషన్ అంటే ఇక చేస్తే మంచిగా గిరాక్ అవుతుంది. ఆ డెకరేషన్ చేయకపోతే గిరాక్ కాదు. కొనేటోళ్ళు కూడా మంచిగా లేదు అని పోతారు.
సో ధరలు ఎక్కడి నుంచి స్టార్ట్ మీ దగ్గర?
లే 20 రూపాయలు అరకలు చేస్తాం, ఒక 30 రూపాయలు అమ్ముతాం.
20 రూపాయలు.
10 రూపాయలు దొరుకుతుంది ఇంట్లో ఒకటి. అది పలిగిపోతే ఇంకా పైసలు దొరకాయి మాకు గట్లా.
ఓకే, thank you. ఆ బొమ్మల కొలువు దగ్గర సూచుకున్నట్లు కూడా అంటే 20 రూపాయల దగ్గర నుంచి కూడా మొదలయ్యి ఇక్కడ రేట్లు అయితే పలుకుతున్నాయి. దీపాలు, దొంతులు, అలాగే బొమ్మల కొలువుకు సంబంధించిన బొమ్మలు, దాంతోపాటు పూజా సామాగ్రి కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నది. మొత్తానికి చూసుకున్నట్లయితే కూడా ఇటు అమ్మకాలు కూడా జోరుగా సాగుతున్నాయి. దాంతోపాటు ఇక్కడ వ్యాపారులు కూడా అంటే మిగతా రోజులతో పోలిస్తే ఈ రోజు అంటే ఈ సమయంలో కూడా ఎక్కువగా గిరాకీ జరుగుతుందని కూడా చెబుతున్నారు. మొత్తం చూసుకున్నట్లయితే కూడా నగరంలో దీపాలకు సంబంధించిన పండుగ వైబ్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. వీడియో జర్నలిస్ట్ నరేష్తో ప్రియాంక, hmtv Hyderabad.